నమస్తే, జర్నలిస్ట్ టీవీకి స్వాగతం. రాష్ట్ర విభజన తర్వాత కొన్ని ప్రభుత్వ శాఖలలో పనితీరు కన్నా పైసల బరువుకే అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి మొదలుకొని ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం వరకు పోస్టింగుల కోసం తాయిలాలు సమర్పించాల్సి రావడంతో ప్రజల బాగోగులు వదిలేసిన కొందరు అధికారులు కరెన్సీ కట్టల కోసం అడ్డదారులు తొక్కుతున్నారు. తీలా పాపం తల పిడికెడు అన్నచందంగా పోలీసుల శాఖలో పోస్టింగ్ల కోసం సిఫార్సు లేఖల ఆనవాయితీ కొనసాగుతోంది. పనితీరు కన్నా పైసల బరువునే కొందరు ప్రజా ప్రతినిధులు కొలమానంగా చూడటంతో పైరవీలతో పోస్టింగ్లు పొందిన కొందరు ఖాకీలు అందిన కాడికి దోచేస్తున్నారు. అడ్డంగా ప్రజల నుంచి ముక్కుపిండి వసూలు చేస్తున్నారు. కొన్ని పోలీస్ స్టేషన్లలో వసూల రాజాలతో పనితీరు చేస్తున్నారు. అవినీతి ఆకాశాన్ని అంటడంతో సామాన్య ప్రజలు అవినీతి నిరోధక శాఖను ఆశ్రయిస్తున్నారు. రాష్ట్రంలో ప్రజాపాలన అందిస్తామని అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి సర్కార్ గాడి తప్పి గాడి తప్పిన పోలీస్ శాఖ ప్రతిష్టను పెంచేలా చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు. పోలీస్ శాఖలో అవినీతి అనకొండల తీరుపై journalist TV C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ మసకబారుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అడపాదడపా అక్కడక్కడ పోలీసు వ్యవస్థకు మాయని మచ్చగా కొంతమంది అధికారులు వ్యవహరించిన ఆ తర్వాత రాష్ట్రాల విభజన తర్వాత ఆ ఒరవడి తీవ్రతరం కావడంతో పోలీసు వ్యవస్థ మీద ఒక నమ్మకం సన్నగిలిందని చెప్పవచ్చు. వాస్తవంగా ప్రభుత్వానికి ఒక దిశానిర్దేశం, ఒక శాంతి భద్రతలకు ఒక అడ్డుగోడగా నిలవాల్సిన పోలీస్ శాఖ కాస్త పైసల శాఖగా మారుతుందనేది అపప్రదనే మూడగట్టుకుంటుంది. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో నిధులు, నీళ్లు నియామకంతో జరిగిన ఉద్యమం ముందు కావచ్చు, లేదా ఉద్యమం తర్వాత ఏర్పడిన రాష్ట్రం తర్వాత కావచ్చు, గత పదకొండేళ్ల నుంచి కనుక రాష్ట్రంలో జరుగుతున్న వివిధ జిల్లాలలో పరిణామాల క్రమాన్ని కనుక పూర్తిగా పరిశీలిస్తే పోలీసు వ్యవస్థని ఎవరికి వాళ్ళు కరివేపాకులా వాడుకుంటూ వదిలేస్తారని చెప్పవచ్చు. ఎందుకంటే అధికారం ఏ ఒక్కరి సొత్తు కాదు, కానీ అధికారం ఉన్నా లేకున్నా పోలీస్ శాఖకి ఇవ్వాల్సిన గౌరవం ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వాల్సిందే. ప్రజలకు నిత్యం శాంతి భద్రతల విషయంలో మూడో కన్నుగా వ్యవహరించే పోలీస్ శాఖ గత కొన్నేళ్ల నుంచి అక్రమాలకు వేదికగా మారిందని చెప్పవచ్చు. కేవలం ప్రభుత్వాలు, ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రుల వ్యవహార శైలి వల్లనే ఈ పరిస్థితి పోలీస్ శాఖకు దాపురించిందని నిజాయితీ గల పోలీసు అధికారులు వ్యాఖ్యానిస్తున్నారు. ఎందుకంటే గతంలో ఏదైనా పోస్టింగ్ అధికారికి ఇవ్వాలంటే ఆ అధికారి పనితీరు, నిబద్ధత, నిజాయితీ ఇవన్నీ కూడా పరిగణిస్తూ సంబంధిత ఎమ్మెల్యే కావచ్చు, మంత్రి కావచ్చు, తమ నియోజకవర్గంలో ఆ అధికారి ఉంటే ప్రజలకు శాంతి భద్రత విషయంలో కావచ్చు, ప్రజలకు ఒక అండగా ఉంటుందనే ఒక ఆలోచనతోటి గతంలో రెండు వేల పద్నాలుగు ముందు వివిధ జిల్లాలలో నిజాయితీ గల అధికారులకు ప్రజాప్రతినిధులు పట్టం కట్టారు. కానీ రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన తర్వాత జరిగిన పరిణామాల క్రమాన్ని కనుక ప్రత్యేకంగా పరిశీలిస్తే కేవలం కాసులతోటే పోస్టింగ్లు పట్టే పరిస్థితి వచ్చింది. అంటే కరెన్సీ కొట్టు, పోస్టులు పట్టు అనే ఒక నానుడికి పోలీస్ శాఖ కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. వాస్తవంగా పోలీస్ శాఖలో ఎస్ఐ స్థాయి నుంచి ఎస్పీ స్థాయి వరకు లేదా పోలీస్ కమిషనర్ స్థాయి వరకు ప్రతి పోస్టింగ్లోనూ రాజకీయ అంశం జోడించడంతో లేదా రాజకీయ జోక్యం పూర్తి స్థాయిలో ఉండటంతో నిజాయితీ గల అధికారులు భూతద్దం పెట్టి చూడాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే పోస్టింగ్కి ఎంతో కొంత ఇచ్చుకోవాలి, ఆ ఇచ్చుకోవాలంటే ప్రజల నుంచి ముక్కుపిండి వసూలు చేసుకోవాలి. వసూలు చేసింది కొంత ప్రజాప్రతినిధులకు ఇచ్చి మిగిలిన కొంత తాము వెనకేసుకోవాలని ఒక ఆలోచన ధోరణి పోలీసు వ్యవస్థలో చాలా బలంగా నాటుకుందని చెప్పవచ్చు. ఎందుకంటే పోలీసు వ్యవస్థ చాలా నికార్సైన నిజాయితీ గల వ్యవస్థ. అటువంటి వ్యవస్థని కేవలం రాజకీయ ప్రజాప్రతినిధులు కావచ్చు లేదా వివిధ ప్రభుత్వాలు కావచ్చు పూర్తిగా దాన్ని ఏదైతే పోలీసు వ్యవస్థని పూర్తిగా మసకబారే విధంగా, కొంత పలచన చేసే విధంగా వ్యవహరించారంట్లో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే పోలీస్ అనగానే కానిస్టే హోంగార్డు స్థాయి నుంచి కానిస్టేబుల్ కానీ, హెడ్ కానిస్టేబుల్ కానీ, ఏఎస్ఐ కానీ, ఎస్ఐ కానీ, సిఐ అంటే ఆ స్థాయి అధికారులకు ప్రతి ఒక్కరు ప్రజలు ఒక గౌరవ మర్యాదలు ఇచ్చేవాళ్ళు. కానీ ప్రస్తుతం ఏ పోలీస్ స్టేషన్లో చూసినా తొంభై శాతం పోలీస్ స్టేషన్లు కేవలం కరెన్సీ కట్టల కోసం తలుపులు బార్లా తీసినట్టుగానే కనపడుతుంది. ఎందుకంటే సంబంధిత అధికారులు కూడా ఎమ్మెల్యేలకో మంత్రులకో తాయిలాలు ఇచ్చి తమ పోస్టింగ్ని కొనుక్కొచ్చుకున్నారు కాబట్టి ఆ కొనుక్కొచ్చుకున్న పోస్ట్, కొట్టకొచ్చిన పోస్టుని తిరిగి మళ్ళీ భర్తీ చేయాలంటే ప్రజల నుంచి ముక్కుపిండి వసూలు చేయటం, వివిధ కేసుల పేరుతోటి వేధించడం, సాధించడం ప్రతి పోలీస్ స్టేషన్లో నిత్యకృత్యంగా మారింది. దాంతో రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేని విధంగా గత పదకొండు సంవత్సరాల నుంచి పోలీస్ శాఖలో అవినీతి జాడ్యం మరింత పెరగడంతో ఏసీబీ కేసులు కూడా ఆ స్థాయిలోనే పెరుగుతున్నాయి. అంటే ఒక ప్రజాప్రతినిధుల వైఫల్యమే కాకుండా కొంతమంది అధికారుల దొడ్డిదారి వ్యవహారం కూడా పోలీస్ శాఖను అప్రతిష్ట పాలు చేస్తుంది. ఎందుకంటే ఒక ఎస్ఐ పోస్టింగ్కి ఐదు లక్షల రూపాయలని, లేకపోతే సిఐ పోస్టింగ్కి పదకొండు లక్షల నుంచి పదిహేను లక్షలను, లేదా ఒక ఏసీపీ కానీ డిఎస్పీ పోస్టింగ్కి పదిహేను నుంచి ఇరవై లక్షలు అంటూ గతంలో బేరాలు కొనసాగాయి. దాంతోపాటుగా ఏదైతే సిఫార్సు లేఖ ఉన్నాయో ఆ సిఫార్సు లేఖ ముందు బరువుని బట్టి సిఫార్సు లేఖలు ఇచ్చిన దాఖలాలు చాలా ఉన్నాయి. దాంతో మేము కష్టపడి సంపాదించిందా లేదా మా జీతాలో లేకపోతే మా ఆస్తులు ఇవ్వలేం కాబట్టి మేము ప్రజల నుంచి వసూలు చేసి ఆ వాటానే ప్రజాప్రతినిధులకు అందిస్తున్నాం కాబట్టి మేము లంచం తీసుకోవడంలో తప్పు లేదంటూ తప్పు లేదంటూ ఒక సెటరికల్గా కొంతమంది అధికారులు మాట్లాడే సందర్భాలు ఉన్నాయి. కానీ గత కొన్నేళ్ల నుంచి చూస్తే మాత్రం రాష్ట్రంలో వివిధ జిల్లాలలో ప్రతి ఏటా అవినీతి అధికారులు అంటే కా కరెన్సీ కట్టలకు కక్కుర్తి పడుతున్న కాకిల సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. ఏ జిల్లాలో చూసినా కూడా ప్రతి ఏటా ఒక ఐదు నుంచి పది కేసులు పోలీసులు రెడ్ హ్యాండెడ్ దొరకడం, లేకపోతే ఇతరత్ర వ్యవహారాలు. గతంలో పోలీస్ శాఖ అంటే ఒక యూనిఫామ్ సర్వీసు, చాలా కఠినమైన వ్యవస్థతో నిండి ఉన్న పోలీసు వ్యవస్థ కాస్త ఈరోజు కరెన్సీ కట్టల కోసం ఎదురు చూసే పరిస్థితి నెలకొంది. కేవలం రాష్ట్రాన్ని పాలిస్తున్న పాలించిన పాలిస్తున్న ప్రజాప్రతినిధుల ఆశలకు అధికారులు దాసోహం అవడంతో ఈ పరిస్థితి నెలకొందని చెప్పొచ్చు. అలా అని పూర్తిగా పోలీసులు మంచోళ్ళనో లేకపోతే ప్రజాప్రతినిధులు దొంగలనో లేకపోతే అవినీతి పరులనో చెప్పలేం. కానీ చాలా నియోజకవర్గాలలో పైసలు ఇస్తే తప్పు తప్ప పోస్టింగ్లు దొరికే పరిస్థితి లేదు. దాంతో ఆ ఒత్తిడిని తట్టుకోలేకనో లేకపోతే పోస్టింగ్లు మెయిన్ స్ట్రీమ్ పోస్టింగ్లు కావాలంటూ ఆశతోటి కొంతమంది అధికారులు తప్పుడడుగు వేస్తున్నారు, ఏసీబీ అధికారులు దొరుకుతున్నారు. తాజాగా రాష్ట్రంలో అటు సూర్యాపేట జిల్లా కావచ్చు, ఇటు ఖమ్మం జిల్లా కావచ్చు, ఇటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావచ్చు, వివిధ జిల్లాలలో పోలీసు అధికారులు ప్రతి నెల ఒక మూడు నుంచి ఐదు కేసులు పోలీస్ శాఖలో ఎస్ఐ స్థాయి, సిఐ స్థాయి అధికారులు రెడ్ హ్యాండెడ్గా దొరికి పోలీసు ప్రతిష్టని మంట కలిపేస్తున్నారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హోంశాఖ నిర్వహిస్తున్న సందర్భంలో నిజంగా పోలీస్ శాఖను కనుక గాడిలో పెట్టాలనుకుంటే నీతి నిజాయితీకి పట్టం కట్టే అధికారులు ఎవరున్నారు, అవినీతి అధికారులు ఎవరున్నారు, గతంలో అవినీతి పాల్పడ్డ వాళ్ళు ఎవరు అనేది ఇంటెలిజెన్స్ వ్యవస్థ ద్వారా కొంత క్రోడీకరించుకొని పోలీసు వ్యవస్థని ఈ మిగిలిన మూడున్నర ఏళ్ళైనా ఒక బలమైన శక్తిగా, ఓ బలీయమైన వ్యవస్థగా నెలకొల్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒకసారి కనుక పోలీసు వ్యవస్థ పూర్తిగా పటాపంచలైపోయి పూర్తిగా చెయ్యి దాటిపోతే తిరిగి ఆ వ్యవస్థని ఒక గాడిలో పెట్టడం అనేది సాధ్యం కాని పరిస్థితి. గత పదేళ్ల నుంచి కూడా ఇదే పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో సాక్షాత్తు ముఖ్యమంత్రి హోంశాఖ నిర్వహిస్తున్న సందర్భంలో సిఫార్సు లేఖలు కాకుండా ఏదైతే ఆయన సీనియారిటీ, సిన్సియారిటీ, సర్వీస్ రూల్స్ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మంచి అధికారులకు పోస్టింగ్లు ఇచ్చి పోలీసు వ్యవస్థని బతికించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే పోలీసు వ్యవస్థ లేకపోతే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడ కూడా ఏ వ్యవస్థను కూడా గాడిలో పెట్టే పరిస్థితి కాదు. ఓవైపు గంజాయి, హెరాయిన్, డ్రగ్స్ మహమ్మారి వెంటాడుతుంది. మరోపక్క ఏదైతే ఆన్లైన్ గేమింగ్ కావచ్చు లేదా బెట్టింగ్ వ్యవస్థ కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తిగా వ్యవస్థల్ని భ్రష్టు పట్టించే సందర్భంలో మంచి నిజాయితీ గల పోలీసు అధికారులు లేకపోతే ఈ వ్యవస్థ మరింత పెరిగిపోయి విస్తరించి విషనాగులాగా అందరినీ కబళించే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా కాకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లాల వారీగా సమీక్ష ఏర్పాటు చేసుకొని ఎవరు నిజాయితీ గల అధికారులు, హోంగార్డు నుంచి మొదలుకొని పోలీస్ కమిషనర్ స్థాయి వరకు నీతి నిజాయితీకి ఎవరు పట్టం కడుతున్నారు, ప్రజల్ని ఎవరు ఏ రకంగా పీడిస్తున్నారు అనే విషయంలో కొంత బేరీజు వేసుకొని పోలీస్ శాఖను సంస్కరించే దిశగా అడుగులు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకవేళ మనకెందుకులే, మన పాలన మనం సాగిద్దామంటూ పోలీసు వ్యవస్థను కనుక పూర్తిగా గాలికి వదిలేస్తే మాత్రం అది భవిష్యత్తులో పెను ప్రమాదంగా మారే అవకాశం ఉంది. శాంతి భద్రతలు చే ఏదైతే శాంతి భద్రతను పరిగణించి ఏదైతే శాంతి భద్రతలను పోలీస్ శాఖ నిర్వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఆ వ్యవస్థను కనుక దాటి వ్యవహరిస్తే కనుక రాష్ట్రంలో చే పూర్తిగా పరిస్థితులు చేయి దాటిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా కాకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాస్తవాంశాన్ని దృష్టిలో ఉంచుకొని మంచి నిజాయితీ గల అధికారులకు పట్టం కట్టాలి, ప్రాధాన్యత గల పోస్టులు ఇచ్చి అవినీతి అధికారుల భర్తం పట్టే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.